శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం నజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనములో ఒక వారం రోజులకు పైగా విరామం వచ్చింది. నేను స్వాముల వారితో పాటుగా సంచారంలో ఉన్న కారణంగా మళ్ళీ ఇప్పుడు పునః ప్రారంభించటం జరుగుతుంది. వెనుకటి ప్రవచనంలో ఇరవై నాలుగవ పంక్తి భాగమైనటువంటి నిరుపచరిత సర్వవాగర్త ప్రతిపాదక శ్రీదేవ్యాది రమారూపాష్టకాభిమన్యమాన చక్రశంఖ వరాభయయుక్త హస్తచతుష్టయోపేత ప్రదీపవర్ణ సర్వాభరణ భూషిత అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పుకోవటం జరిగింది. ఈరోజు ఇరవై ఐదవ భాగము. విశ్వాది భగవద్రూపాష్టక ప్రతిపాదక అకారాద్యష్టాక్షరాత్మక శ్రీమత్ప్రణవాద్యష్ట మహామంత్ర ప్రతిపాద్య అష్టరూపాత్మక మంత్రాధ్యాయోక్త భూవరాహాద్యశేష వైష్ణవ మంత్ర ప్రతిపాద్య భూవరాహాద్యశేష రూప విశేషాత్మక రమాది మంత్ర ప్రతిపాద్య రమాదినిష్ట రమాదినామక రూప విశేషాత్మక శ్రీ లక్ష్మీ నృసింహాత్మక పరమదయాలో క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధ సహిష్ణో దేశకాలాధిపతే దేహేంద్రియాధిపతే సూర్యవంశధ్వజ రఘుకుల తిలక లక్ష్మణ భరత శత్రుఘ్నాగ్రజ హనుమదుపాసిత చరణ సీతాపతే శ్రీరామచంద్ర అని ఈ భాగం. ఇక పదచ్ఛేదము. విశ్వాది విశ్వ ఆది విశ్వాది భగవద్రూపాష్టక ప్రతిపాదక భగవద్రూప అష్టక ప్రతిపాదక అకారాద్యష్టాక్షరాత్మక అకార ఆది అష్టాక్షరాత్మక శ్రీమత్ప్రణవాద్యష్ట మహామంత్ర ప్రతిపాద్య అష్టరూపాత్మక మంత్రాధ్యాయోక్త భూవరాహాద్యశేష భూవరాహాది అశేష వైష్ణవ మంత్ర ప్రతిపాద్య భూవరాహాద్యశేష భూవరాహ ఆది అశేష రూప విశేషాత్మక రమా ఆది మంత్ర రమాది మంత్ర ప్రతిపాద్య రమా ఆదినిష్ట రమాదినిష్ట రమా ఆదినామక రమాదినామక రూప విశేషాత్మక శ్రీ లక్ష్మీ నృసింహాత్మక పరమదయాలో క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధ సహిష్ణు భక్త అపరాధ సహిష్ణు దేశకాలాధిపతే దేశకాల అధిపతే దేశకాలాధిపతే దేహేంద్రియ అధిపతే దేహేంద్రియాధిపతే సూర్యవంశధ్వజ రఘుకుల తిలక లక్ష్మణ భరత శత్రుఘ్నాగ్రజ లక్ష్మణ భరత శత్రుఘ్న అగ్రజ శ్రీ హనుమదుపాసిత చరణ సీతాపతే శ్రీరామచంద్ర. ప్రతిపదార్థము. విశ్వాది రూప విశ్వాది భగవద్రూపాష్టక ప్రతిపాదక. విశ్వ మొదలైనటువంటి ఎనిమిది భగవద్రూపములను ప్రతిపాదించేటటువంటి అకారాద్యష్టాక్షరాత్మక అకారాది ఎనిమిది అక్షరములు ఉన్న శ్రీమత్ ప్రణవాది పరమ పవిత్ర ప్రణవమే ప్రణవమంత్రమే మొదలైన అష్టమహామంత్ర ప్రతిపాద్య అష్టమహామంత్రముల చేత ప్రతిపాదింపబడేటటువంటి అష్టరూపాత్మక ఎనిమిది రూపములు కలిగినటువంటి వాడు మంత్రాధ్యాయోక్త మంత్రములను నిరూపించేటటువంటి తంత్రసార గ్రంథ అధ్యాయమునందు చెప్పబడేటటువంటి భూవరాహాది భూ భూవరాహమే మొదలైన అశేష వైష్ణవ మంత్ర ప్రతిపాద్య సమస్త వైష్ణవ మంత్రముల చేత ప్రతిపాదింపబడేటటువంటి ప్రతిపాద్యుడైన భూవరాహాద్యశేష రూప విశేషాత్మక భూవరాహమే మొదలైనటువంటి సకల రూప విశేషములు కలిగినటువంటి వాడు రమాది మంత్ర ప్రతిపాద్య రమా మొదలైనటువంటి మంత్రముల చేత చెప్పబడినటువంటి చెప్పబడు రమాదినిష్ట లక్ష్మ్యాదులందు స్థిరముగా ఉన్నటువంటి ఉండేటటువంటి రమాది నామక లక్ష్మ్యాది నామములు కలిగిన రూప విశేషాత్మక స్త్రీ రూపో స్త్రీ రూప విశేషములు కలిగినటువంటి వాడు అయిన శ్రీ లక్ష్మీ నృసింహాత్మక శ్రీ లక్ష్మీ నృసింహరూపి అయిన పరమదయాలో ఉత్కృష్టమైనటువంటి దయ కలిగినటువంటి దయామయుడు క్షమాసముద్ర క్షమాగుణపూర్ణుడు పూర్ణుడే పూర్ణుడా భక్తవత్సల భక్తప్రేమి భక్తాపరాధ సహిష్ణు భక్తుల అపరాధములను సహించేటటువంటి సహనశీలుడా, దేశకాలాధిపతే దేశకాలములను పాలించేటటువంటి హే స్వామి, దేహేంద్రియాధిపతే అందరి దేహముల మరియు ఇంద్రియముల నియామకుడైనటువంటి హే హృషీకేశ, సూర్యవంశధ్వజ సూర్యవంశమునకు ధ్వజము వలె ఉన్నటువంటి రఘుకుల తిలక రఘువంశమునకు తిలకప్రాయుడైన లక్ష్మణ భరత శత్రు శత్రుఘ్నాగ్రజ లక్ష్మణ భరత శత్రుఘ్నుల జ్యేష్ఠ భ్రాత అయినటువంటి అన్న అయినటువంటి శ్రీమద్ హనుమద్ ఉపాసిత చరణ శ్రీ హనుమంతుని చేత నిరంతరము ఉపాసింపబడేటటువంటి పాదములు కలిగిన సీతాపతే శ్రీరామచంద్ర జానకీ రమణుడ అయినటువంటి హే శ్రీరామచంద్ర ప్రభో అని ప్రతిపదార్థము. ఇక తాత్పర్యము ఇక తాత్పర్యము ప్రణవము ప్రణవ మంత్రము. ఈ ప్రణవ మంత్రము అంటే ఓంకారము. ఈ ఓంకారము అకార ఉకార మకార నాద బిందు ఘోష శాంత అతిశాంతం అనేటటువంటి ఎనిమిది అక్షరములు కలిగినటువంటిది. ఈ ఎనిమిది అక్షరముల చేత విశ్వ తైజస ప్రాజ్ఞ తురీయ ఆత్మ అంతరాత్మ పరమాత్మ మరియు జ్ఞానాత్మ అనేటటువంటి ఎనిమిది భగవద్రూపములు ప్రతిపాదింపబడ్డాయి. ప్రణవ మంత్రము పరమ పవిత్రమైనటువంటిది, మోక్షాది సకల సంపత్ప్రదము అయినటువంటిది. ఈ ప్రణవ మంత్రము ప్రసిద్ధ అష్టమహామంత్రములలో మొట్టమొదటిది. అష్టమహామంత్రముల యొక్క సిద్ధి పొందినటువంటి వారికి సర్వాభీష్టములు లభిస్తాయి. ఆ అష్టమహామంత్రములు ఏవి అని అంటే ప్రణవ మంత్రము, మాతృకా మంత్రము అంటే అకారాది యాభై వర్ణముల చేత ప్రతిపాదింపబడేటటువంటి అజాది రూపములు, నారాయణ అష్టాక్షర మంత్రము, వ్యాహృతి మంత్రము, వాసుదేవ ద్వాదశాక్షర మంత్రము, గాయత్రీ మంత్రము, పురుష సూక్త మంత్రము, విష్ణు షడక్షర మంత్రము. మధ్వాచార్యుల వారి చేత రచింపబడినటువంటి తంత్రసార గ్రంథంలో నాలుగవ అధ్యాయంలో భూవరాహాది వైష్ణవ మంత్రముల యొక్క నిరూపణ ఉన్నది. వాటి యందు ప్రసిద్ధమైనటువంటి మంత్రములు ఏవి అనంటే భూవరాహ, నృసింహ, హంస, దధి వామన, పరశురామ, రఘురామ, కృష్ణ, వేదవ్యాస, హయగ్రీవ, కపిల, దత్తాత్రేయ, ధన్వంతరి మొదలైనటువంటి మంత్రములు.
శ్రీహరి భగవంతుడు రమాది మంత్ర ప్రతిపాద్యుడు అయి ఉన్నాడు. రమాది అనేటటువంటి ఆ శబ్దంలో ఉన్నటువంటి ఆది శబ్దము రమా ఆది, ఈ ఆది శబ్దము చేత ఆది పదము చేత చతుర్ముఖ బ్రహ్మ, సరస్వతి మొదలైనటువంటి వారి వారిని కూడా మనము గ్రహించాలి. అదే తంత్రసార గ్రంథంలో నాలుగవ అధ్యాయంలో రమాది మంత్రముల నిరూపణ కూడా ఉన్నది. అవి ఏవి అనంటే లక్ష్మీ, చతుర్ముఖ, ముఖ్యప్రాణ, సరస్వతి, భారతీ మంత్రములు, శివమంత్రము, పార్వతీ, శేష, గరుడ, ఇంద్రాది దిక్పాలకుల మంత్రములు, స్కంద, సూర్య, విఘ్నేశ్వర మంత్రములు కూడా చెప్పబడ్డాయి. రమాది ఆయా దేవతలందు ఆయా నామములున్నటువంటి శ్రీహరి యొక్క రూపములు కూడా ఉన్నాయి. ఈ దేవతా అధిష్టానములందు తత్తన్నామక శ్రీహరిని ఉపాసించి యోగ్యాభీష్టములున్నట్టు యోగ్యాభీష్టములను భక్తులు భక్తులు పొందవచ్చు. అంటే ఈ దేవతా అధిష్టానములందు భగవంతుడు తత్తన్నామకుడై ఉంటాడు శ్రీహరి. అటువంటి శ్రీహరిని ఉపాసించి భక్తులు మనోభీష్టములను పొందవచ్చు. ఈ విధంగా రూప విశేషములున్నటువంటి లక్ష్మీ నృసింహస్వామి పరమ దయాసముద్రుడై ఉన్నాడు, క్షమాసముద్రుడై ఉన్నాడు, భక్త వత్సలుడై ఉన్నాడు. భక్తాపరాధములను సహించేటటువంటి అత్యంత శాంత స్వభావము కలిగినటువంటి వాడై ఉన్నాడు. దేశమును కాలమును దే అంటే దేశ కాలములను నియంత్రించేటటువంటి నియామకుడై ఉన్నాడు. దేహేంద్రియాధిపతి అయి ఉన్నాడు. దేహమును మన దేహంలో ఉండేటటువంటి ఇంద్రియములను నియంత్రించేటటువంటి ఇంద్రియములకు నియామకుడైనటువంటి అధిపతి అయినటువంటి హృషీకేశనామక భగవంతుడు. ఇంద్రియములు అంటే హృషీకములు అని. ఆ హృషీకములకు ఇంద్రియములకు ఈశుడు కాబట్టి భగవంతునికి హృషీకేశుడు అని. దేహేంద్రియాధిపతి అయి ఉన్నాడు. ఈ నరసింహుడే, లక్ష్మీ నరసింహస్వామియే సూర్యవంశధ్వజంగా విరాజిల్లుతూ ఉన్నాడు. ఆ సూర్యవంశమునందు సార్వభౌముడుగా ఉన్నటువంటి రఘు మహారాజు యొక్క సంతతి యందు సంతతికి ఆ సమూహానికి రఘువంశ రఘువంశానికి మంచి తిలకప్రాయుడై ఉన్నాడు ఈ నరసింహస్వామియే. లక్ష్మణ భరత శత్రుఘ్నులకు జ్యేష్ఠ భ్రాతగా అంటే అన్నగా ఈ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు. జీవోత్తములైనటువంటి వాయుదేవుల అవతారమైనటువంటి హనుమంతుని చేత ఉపాసింపబడేటటువంటి పాద కమలములు కలిగినటువంటి వాడు, లక్ష్మీ స్వరూపమైనటువంటి సీతాదేవి యొక్క పతిగా జానకీ రమణుడుగా రామచంద్ర ప్రభు ఉన్నాడు. అటువంటి హే రామచంద్ర ప్రభో అని తాత్పర్యము. ఇక ఇంతవరకు మనము పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యం చెప్పుకున్నాం. ఇక ఈ పంక్తి భాగంలో ఉన్నటువంటి విశేషముల యొక్క విశేష వివరణను మనము విశేష వివరణ యందు చూస్తే అప్పుడు ఈ పంక్తి భాగంలో ఉండేటటువంటి తత్వము, ప్రమేయ రహస్యములు మనకు తెలుస్తుంది. వాటిని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.